హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి నేను ఒక 2 డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను అనమాట. దీని తర్వాత ఒక 2-3 వీడియోస్ షూట్ చేశాను, కానీ ఇంకా ఇది అట్లా పెట్టేసి దీని తర్వాత షూట్ చేసిన వీడియోలో అప్లోడ్ చేశాను. ఇంక ఇది అట్నే పెండింగ్లో ఉండిపోయింది. ఈ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, రైస్ అయితే కడిగానండి. కొంచెమే రైస్ కడిగాను అనమాట. ఇంకా రైస్ కడిగి పక్కన పెట్టేశాను. పెసరపప్పు కూడా కడిగి పక్కన పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ నానింది. ఇంకా నానిన తర్వాత వండుతాను కదా ఎప్పుడైనా సరే. ఇంక ఇక్కడేమో పప్పు అయితే తాలింపు చేస్తున్నాను. నేను డైరెక్ట్ తాలింపు చేసినాక ఉడికిస్తానండి పప్పు. కారం పప్పు చేస్తాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు అన్నీ వేసేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దాము. పసుపు ఎంత వేసినా కలర్ ఉండట్లేదండి. ఇది బయట తీసుకొచ్చిన పసుపు అనమాట. అంటే ప్యాకెట్ పసుపులు ఉంటాయి కదా, అవి. కొన్న పసుపు ఉంటుంది చూడండి, పసుపు పట్టించుకునేది కొమ్ములు, అది పట్టించుకోవాలండి, న్యాచురల్గా ఉంటుంది. ఇందులో అయితే ఇక కల్తీ కలుస్తుంది ఖచ్చితంగా, అంత న్యాచురల్గా ఎవ్వరు అమ్మరు కదా. ఇంకా సరే, ఇదైతే ఇక చూసారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నాను, తాలింపు అయితే వేసేసాను. నానబెట్టిన పప్పు అనేది ఇందులోకి అయితే వేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను 3 డేస్ బ్యాక్ షూట్ చేస్తానని చెప్పాను కదా, నైట్ టైంలో షూట్ చేశాను అది కూడా. ఇంకా చూడండి, కొంచెమే వండుతున్నాను పప్పు. మార్నింగ్ అయితే ఇంకా పనికిరాదు కదా అండి, అందుకని చెప్పేసి ఆ నైట్ వరకు ఎంత తింటామో ఎంత కావాలో అంతే వండుతున్నాను అనమాట. ఖరాబ్ అయిపోయిద్ది, స్మెల్ వస్తుంది వేరే కర్రీ అయినా సరే. ఇంకా మిగిలిన తినేయొచ్చు, కానీ ఈ పప్పు అనేది దీన్ని కాపాడలేం ఎవరం కూడా, ఇక అంతే, ఇక దీనిది అట్లుంటుంది. ఇంకా ఒక 5 నిమిషాలు మంచిగా వేయించుకున్న తర్వాత కొంచెం స్పైస్ ఉండాలి. కారం అంటేనే, కారం పప్పు అంటేనే కొంచెం కారం ఉండాలి కదండి, బాగుంటుంది. ఒక స్పూన్ వరకు కారం వేసాను. ఇంకెంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇక్కడ చూడండి 50% అయితే ఉడికింది. ఇందులో అయితే కొంచెం ఫ్లేమ్ పెద్దగా వస్తుంది అని చెప్పేసి దాన్ని బట్టి పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడేమో కొంచెం టీ పెట్టుకుంటున్నానండి. టైం వచ్చేసి ఇంకా 6 అవుతుండే టైం అప్పుడు. ఈవెనింగ్ టైంలో కొంచెం టీ తాగుదామని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. డికాషన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కోసారి ఒక్కోలాగా పెట్టుకుంటానండి, నా మూడ్ మెంటాలిటీ అలా ఉంటుంది అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే డికాషన్ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పాలుండే ఆ రోజు మార్నింగ్ టీ పెట్టేసుకున్నాను, రిమైనింగ్ ఉంటేను ఇంకా సాయంత్రం టీ పెట్టేస్తున్నాను. సరే ఈ లోపు అయితే మేము బయట అయితే కూర్చుందామని చెప్పేసి మా బాబు నేనైతే బయట కూర్చున్నాం ఇంటి ముందు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి, పైన మంచిగా ఉంటుంది. మబ్బులు కూడా మస్తు మబ్బట్టింది, వర్షం వచ్చేలాగా ఉంది కానీ వర్షం అయితే రాలేదు ఆ రోజు. బాగుంది, చాలా మంచిగా ఉంది. పైన ఫ్లైట్ పోతుంటే ఇంకా మా బాబు అయితే ట్రైన్ పోతుందని చెప్తున్నాడు. ఇంకా అది చూసాడండి, కంప్లీట్గా కనిపించకుండా వెళ్ళిందానికి అట్లనే నన్ను చూడమంటాడు, ఆయన చూస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా నేను చూశాను, ఆయన చూపిస్తున్నాను అనమాట. ఓకే ఇక వెళ్ళిపోయిందని చెప్తున్నాడు మా బాబు అయితే. అసలు ఇంట్లో ఉంటే చాలా కింద నుంచి వెళ్తాయండి. మనం చిన్నప్పుడు కూడా అట్నే చూసేవాళ్ళం కదా, నేనైతే అట్లనే చూసేదాన్ని. కొంచెం ఇంతంత కనపడ్డదానికి అట్లనే చూసేదాన్ని అనమాట. అదే పిల్లలు ఫాలో చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇంకా మా బాబుతో అయితే కాసేపు సరదాగా అట్లా. ఇంకా ఎప్పుడు ఇలానే ఉంటామండి, మా నాన్న నేను అయితే ముగ్గురం ఇలానే ఉంటాము. సరే టీ అయ్యి కాగిందేమో అని చెప్పేసి ఇంట్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఉన్నది చిన్న ఇల్లు అండి, అదే మా రూము. ఇంకా సరే ఇక్కడ చూసారు కదా మా నాన్న ఏం చేస్తున్నాడు, దేవుడు బొమ్మ కనిపిస్తే చాలు అండి మంచిగా దండం పెట్టుకుంటాడు. ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు, నమస్తే పెట్టమంటే దండం పెడుతున్నాడు. ఇక్కడ కాదు దేవుడికి దండం పెట్టాలి అని చెప్పేసి దేవుడికి అయితే దండం పెడుతున్నాడు అండి. మాకు యేసుప్రభు క్యాలెండర్ ఒకటి ఉండే, అది చెన్నై నుంచి పట్టుకొచ్చినాము, అది అట్లా పెట్టినామండి. ఇంకా దాన్ని చూసి దండం పెట్టుకుంటూ ఉంటాడు అనమాట మా నాన్న. మేము చెప్పనే చెప్పం, నాను అయితే అట్లా దండం పెట్టేసుకుంటాడు. చిన్న పిల్లోడు ఎక్కడ ఒక పేపర్ మీద దేవుడి బొమ్మ కనపడినివ్వండి, చేతులు ఎత్తి నమస్కారం చేస్తాడు, దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసారా మా ఇల్లు అంతా ఇదే, ఇక ఒక చిన్న రూమ్ అంతే అండి. ఇద్దరమే కదా, ముగ్గురం, చిన్న బాబు అంతే. ఇంకా సరే పెద్దగా అయినప్పుడు ముచ్చట ఇంకా అంటే పెద్ద రూమ్ ఇల్లు తీసుకుంటాము అంటే తీసుకోవచ్చు, కానీ సామాన్లు కొన్ని ఉన్నా సరే ఇక సర్దుకోవాలి కదా, ఇల్లు కోసం తిరగాలి అని చెప్పేసి మేమైతే ఎట్లనో ఒకట్లా అడ్జస్ట్ అయిపోతున్నాం అండి. సరిపోతుంది. బట్ ఏంటంటే ఓనర్ లేని హౌస్ అనమాట ఇది, మంచిగా అనిపిస్తుంది, ఎవ్వరు మనకు గొడవ అనేది ఉండదు. మా పక్కన వాళ్ళకైతే ఊరికే గొడవలు అవుతూ ఉంటాయి, దాన్ని చూసి మేము అసలు అట్లా పోము. ఓనర్ లేరు కదా మంచిగా ఉంది ఉండొచ్చు అన్నట్టుగా అట్లా అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంకా చూడాలి ఇక నెక్స్ట్ తర్వాత. ఇక్కడైతే ఆల్మోస్ట్ టీ అయితే మంచిగా కాగింది, టీ అయితే పోసేస్తున్నాను అనమాట. ఈ టీ పోసేసుకొని నాన్నకి బిస్కెట్లు వేసి తినిపించాలి అండి. మధ్య నాన్న టీలో బిస్కెట్స్ అయితే వేసుకొని మంచిగా తింటున్నాడు.
మంచిగా ఉంటుందండి టీలో బిస్కెట్లు తింటే మంచిగా అనిపిస్తుంది. బిస్కెట్లు తినుకుంటా టీ తాగినా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, టీ అయితే అయిపోయింది. 2 గ్లాసులలో పోసేసాను. బిస్కెట్స్ అయితే వేసాను. నాకు కూడా పోయాను, నాను గ్లాస్ తీసుకొచ్చి ఇచ్చిండు. నాను పోసిన సంగతి తెలియదు. ఓకే, టీ అయితే తాగేసాం, బిస్కెట్స్ తిన్నాము. ఇక్కడైతే ఇక రైస్ అయితే ఉడికిందండి. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడకడం అయిపోతుంది. వాటర్ కూడా కాగబెట్టాను తాగడానికి. ఇంకా ఇక్కడ చూసారా ఏం చేస్తున్నాను, గోధుమ పిండి అయితే కలుపుతున్నానండి. Chapathi చేసుకోవాలి అని చెప్పేసి గోధుమ పిండి అయితే ఒక హాఫ్ కప్ వరకు వేసాను. ఒక 4-5 అయ్యేంత వరకు చేద్దామని. ఇంకా నేనైతే నైట్ టైంలో రైస్ తినొద్దని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి Pappu చేశాను కదా ఎట్లాగూ, ఇంకా Chapathi చేసుకుందాము, నైట్ రైస్ బంద్ చేద్దామని చెప్పేసి నేనైతే ఒక 5 చపాతీలు కాల్చుకుందామని చెప్పేసి ఇక పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. టైం వచ్చేసి 7 అయిందండి ఎగ్జాక్ట్గా. ఇంకా ఆల్మోస్ట్ చీకటి పడిపోయినట్టే. ఇక్కడ చూసారా, కొంచెం వెలుతురు ఉన్నప్పుడే 7 అవుతుందండి, ఎందుకో తెలియదు కానీ ఇప్పుడు వెలుతురు ఉన్నప్పుడే 7 అవుతుంది, అంత ఎండలు ఉన్నాయి కదా అట్లా. ఇంకా ఇక్కడ చూడండి అన్నం అయితే పెట్టించేసాను. ఇంక ఈ లోపు అయితే నేను Chapathi కాల్చుకుందామని చెప్పేసి మొత్తం రుద్దుతున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దుతున్నాను. నాకైతే ఈ Chapathi కాల్చడము, రుద్దడము, నెక్స్ట్ పిండి కలపడం ఇదనేది ఒక భయం అనిపిస్తుంది. పెద్ద ప్రాసెస్ కదా అండి, పనులు ఎక్కువ ఉంటాయి దీనికి. సరే, ఇంక ఇక్కడ చూసారు కదా ఏం చేస్తున్నాను, ఇక Chapathi అయితే మొత్తం రుద్దేస్తున్నానండి. నేను ప్యాకెట్ పిండి తీసుకురాను, మామూలుగా విడిగా ఇస్తారండి స్టార్ బజార్లో, అది తీసుకొస్తానమాట. ఒక 2 సార్లకు వస్తుందండి. మొన్న కేజీ పిండి తీసుకొచ్చాను, అది అయిపోయింది. ఇక ఒకసారికి 2 సార్లకు వస్తుంది అనమాట. ఒక 10 చపాతీలు అవుతాయేమో. అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకోవాలి అండి. మధ్య మధ్యలో నైట్లల్లో అన్నం తినకుండా Chapathi తిన్నాం అనుకోండి, కొంచెం వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది కదా. ఇది రెగ్యులర్గా ఫాలో చేసే వాళ్ళకైతే బాగుంటుందండి. మా బాబు పాలు తాగుతాడు, ఒక 10 రోజులు తినకుండా 10 రోజులు తిని ఇలా చేయడం వలన నా వెయిట్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. ఇంకా నాను పాలు తాగుతాడు కాబట్టి భోజనం కడుపు నిండా తినేస్తే పాలు నాన్నకి కడుపు నిండా దొరుకుతున్నాయి. లేదంటే అన్నం తిని ఊరుకోడు మా అబ్బాయి అయితే, 2 years బాబే కదా. సరే, నేనైతే చపాతీలు రుద్దేలోపు ఈయనదైతే అన్నం అయిపోయింది. నాను మళ్ళీ కూర ఏమని తీసుకొచ్చి ఇచ్చిండు. నాను అయితే బాగా ఇలాంటి పనులు చేస్తాడండి మా అబ్బాయి, అసలు నేను చేయను అనేదే ఉండదు, అన్ని పనులు చేస్తాడండి. అన్ని పనులు అంటే అది ఇది ఇది అంది అది అంది ఇలాంటి పనులు అయితే చేస్తాడనమాట.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే మైక్ దగ్గరకు వచ్చి హాయ్ అంటున్నాడు మా అబ్బాయి అయితే. నేను మైక్ కొన్నదే మా అబ్బాయి కొరకండి. ఎందుకంటే ఇక వాయిస్ ఓవర్ ఇస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పేసి నేనైతే మైక్ కొనుక్కున్నా. మళ్ళీ దగ్గరకు వచ్చి ఆయ్ ఓయ్ అంటున్నాడు. సరే ఇంకా ఇక్కడ చూసారా Pappu అయితే వేసి నాన్నకి ఇచ్చాను, ఇచ్చేచ్చిండు వెళ్ళి. ఇంక ఇక్కడైతే నేను చపాతీలు అయితే కాలుస్తున్నానండి. ఈసారి అయితే కొంచెం ఆయిల్ వేసి మంచిగా కాల్చుకుంటున్నాను. ఏంటంటే ఆయిల్ వేయకుండా పుల్కాల్లాగా కాలిస్తే ఎండిపోయినట్టుగా అనిపిస్తున్నాయండి. టేస్ట్ అనేది ఏమంతా ఉండదు. ఇట్లా ఆయిల్ వేసినా కూడా ఏముండదు, డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు. కానీ కాకుంటే ఇట్లా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇంకా ఆయిల్ వేయకపోతేనైతే కొంచెం పుల్కాలు ఎట్లుంటాయి, గట్టిగా ఉంటాయి కదా అండి, తినేటప్పుడు తినబుద్ధి కావట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసి మంచిగా కాలుస్తున్నాను అనమాట. ఓకే, 5 చపాతీలు అయితే కొంచెం కొంచెం ఆయిల్ వేసి మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ సూపర్గా కాల్చేసాను. ఇవైతే ఇంకా నేను మళ్ళీ ముగ్గురం తినేస్తామన్నమాట. ఆయన అన్నం తిన్నా కూడా ఇంకా ఇవ్వాలి కదా. సరే పప్పు ఉంది చాలానే. ఇంకా అన్నం అయితే తినడం అయిపోయింది ఆయనది ఆల్మోస్ట్. ఇక్కడ నాది Chapathi కూడా అయిపోయింది. నేనైతే Chapathi అయిపోయిన తర్వాత నాన్నకు ఒక Chapathi ఇచ్చాను. మామూలుగా నేనైతే ఇంకా 2 చపాతీస్ ఇప్పుడు తినేస్తాను అమ్మటే. అయిపోయింది కదా, వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. ఇక్కడ చూసారా, నేనైతే ఒక ప్లేట్ శుభ్రం క్లీన్ చేసుకొని Chapathi అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మంచిగా ఉన్నాయండి Chapathi. ఆయిల్ వేసి కాల్చుకుంటే మెత్తగా ఉన్నాయి. టేస్ట్ అనేది అట్లనే ఉంటుంది కానీ పుల్కాలు అంటే Chapathi సేమ్ ఉంటుంది, బట్ సాఫ్ట్గా ఉంటాయి కదా అండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం పప్పు అయితే వేసుకున్నాను. సూపర్గా ఉన్నాయండి ఈ రెండింటి కాంబినేషన్. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.